Welcome to T G twenty four T V. నేను మీ సుమలత. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు నూట ఒకటవ జయంతి వేడుకలు హుస్నాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బత్తుల శ్రీనివాస్ ఆధ్వర్యంలో మంగళవారం ఘనంగా నిర్వహించారు.
ఈ కార్యక్రమంలో బత్తుల శ్రీనివాస్ మాట్లాడుతూ సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే నినాదంతో పార్టీ ఏర్పాటు చేసి తొమ్మిది నెలల్లోనే అధికారం చేపట్టి రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలకు సంక్షేమం, రాష్ట్ర అభివృద్ధికి విశేష కృషి చేసిన మహనీయుడు ఎన్టీఆర్ అని అన్నారు. ఈ కార్యక్రమంలో హుస్నాబాద్ పట్టణ అధ్యక్షులు వరయోగుల శ్రీనివాస్, మండల కార్యదర్శి బత్తుల శంకర్, సీనియర్ నాయకులు హాసన్, వెంకటేష్, రాజు తదితరులు పాల్గొన్నారు.
ఎన్టీఆర్ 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 ఆశయాలను కొనసాగి
అమర్ రహే, అమర్ రహే. కొనసాగిద్దాం. ఎన్టీఆర్ ఎన్టీఆర్ ఆశయాలను, ఎన్టీఆర్ ఆశయాలను, ఎన్టీఆర్ ఆశయాలను.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
ఈరోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి నూట ఒకటో జయంతి సందర్భంగా హుస్నాబాద్ నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తన ఫోటోకు పూలమాల వేసి ఆయనకు నివాళులు అర్పించడం జరిగింది. అదేవిధంగా ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించి స్థాపించిన ఆరు నెలల్లోనే కాంగ్రెస్ పార్టీకి బద్దలు పట్టే విధంగా చేసి ఒక ఆరు నెలల కొత్త ప్రభుత్వం ఏర్పాటు చేసి బడుగు బలహీన వర్గాలను, అదేవిధంగా బీసీలను ఏకతాటిగా తీసుకొచ్చిన ఏకైక వ్యక్తి ఎవరంటే నందమూరి తారక రామారావు గారు అని చెప్పుకోవచ్చు. ఇప్పటికి కూడా బీసీల నాయకుడు ఎవరంటే గుర్తొచ్చే నాయకుడు నందమూరి తారక రామారావు గారే. అదేవిధంగా ఆయన చేసిన సంక్షేమ కార్యక్రమాలు కానివ్వండి, ఏదో ఇప్పటికి గుర్తుండిపోయేటువంటి ఇందిరమ్మ, ఎన్టీ రామారావు గారు నిర్మించిన అప్పుడు క్వార్టర్స్లు కానివ్వండి, ప్రతి విలేజ్కి బడి గుడి అనేది ఆయనే వచ్చిన తర్వాతనే అనేది ఇప్పుడు ఏ విలేజ్లో పోయినా కానీ తనకంటూ ఇది ఏ ప్రభుత్వంలో అయింది అంటే ఎన్టీఆర్ ప్రభుత్వంలో అయింది అనేది నిదర్శనాలు ఇప్పటికి కూడా ప్రతి విలేజ్లో కొనసాగుతున్నాయి, కనబడుతున్నాయి. అదేవిధంగా ఆయన ఆశయాలను కొనసాగించుకుంటూ ఇప్పుడు కూడా మన తెలంగాణలో పురవైభవం తీసుకొచ్చి స్వర్గీయ నందమూరి తారక రామారావు స్థాపించిన తెలుగుదేశం పార్టీని ఇక్కడ కూడా అదేవిధంగా తెలుగుదేశం మళ్ళీ పునర్నిర్మాణం తీసుకొచ్చి ఇక్కడ పార్టీని చేసి నెక్స్ట్ వచ్చే ఎలక్షన్లలో ప్రతి కాన్స్టిట్యూన్సీ నుంచి పోటీ చేసి ఈసారి తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడేందుకు మా వంతు కృషి చేసుకుంటామని ఆశిస్తూ తెలియజేసుకుంటున్నాను.